Hello, hi, welcome to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో రాగి దోశ కాంబినేషన్ మ్యాంగో జ్యూస్ అన్నమాట. అసలు ఎంత మంచి కాంబినేషన్ అంటే అసలు తిని చూస్తే వదలరండి. మామూలుగా మన జ్యూస్ మ్యాంగోస్ ఉంటాయి కదా, జ్యూస్ మ్యాంగోస్తో జ్యూస్ తీస్తే కొంచెం వాటరీ వాటరీగా ఉంటుంది, దాంతో తినడం కష్టం అన్నమాట దోశ. కానీ మన మామూలుగా బంగినపల్లి మామిడికాయలు కానీ లేకపోతే హిమాయత్ మామిడికాయలు కానీ అలాంటివి ఉంటాయి కదా, దాన్ని మనం మిక్సీలో వేసుకొని చేస్తే గుజ్జుగా చాలా గట్టిగా గ్రేవీగా అలా గట్టిగా వస్తాయి. వాటిని మనం దోశ ముక్కతో ఇలా నంచుకొని తింటుంటే ఉంటుంది సూపర్ యమ్మీ టేస్ట్ అనమాట. ఆ టేస్ట్ ఒకసారి మీరు తప్పకుండా చూడాలి. అది ఎలా చేసుకోవాలో టకటక చూసేద్దాం. మనము దోశ కన్నా ముందు మనం ఈ మామిడికాయ యొక్క గుజ్జు చేసి పక్కకు పెట్టుకున్నాము అంటే ఆ దోశ వేయగానే వేడి వేడిగా అందులో నంచుకొని అలా తింటుంటే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ మనం మామిడికాయతో ఆ మామిడికాయ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం మ్యాంగో జ్యూస్ కోసం మంచి మ్యాంగో ఒకటి తీసుకున్నాను. ఇంకా దానికి షుగరు, ఇలాచీ ఇంతే అనమాట. ఇంకా అసలు ఏం అవసరం లేదు, వాటర్ వేయాల్సిన అవసరం లేదు, మిల్క్ పోయాల్సిన అవసరం లేదు. దీన్ని తొక్కలు తీసేసుకొని మంచిగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాము. చక్కగా మ్యాంగోనంతా ఇలా రఫ్లీ చాప్ చేసుకొని అందులో వేసేసుకున్నాను. కొద్దిగా షుగర్ వేసుకుందాం. మ్యాంగో స్వీట్నెస్ని బట్టి షుగర్ వేసుకోవాలన్నమాట. మ్యాంగో ఎక్కువ స్వీట్గా ఉంటే ఎక్కువ షుగర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక 2 ఇలాచీ వేసుకుంటున్నాను. బాగుంటుంది ఆ ఫ్లేవర్. వేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ ఫ్లేవర్ ఎలా ఉంటుందని. బాగా తెలుస్తుంది ఆ ఇలాచీ ఫ్లేవర్. మిక్సీ చేసేస్తున్నాను. చూసారా ఎంత బాగా పేస్ట్ అయిపోయిందో? బౌల్లోకి తీసేస్తాను ఇప్పుడు. చూసారా ఎంత బాగా పేస్ట్ అయిపోయిందో? పండు మామిడికాయ కదండి, ఎంతసేపట్లో పేస్ట్ అవుతుంది. ఇంకా ఈ నల్ల నల్లవి ఇలాచీ గింజలు అనమాట. తింటుంటే భలే టేస్ట్గా ఉంటాయి అవి కూడా, మంచి సువాసనతో. ఒక్క మ్యాంగో ఒకరికి సరిపోతుంది మన సైజు, కాయ సైజుని బట్టి. ఆహా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంక ఇందులో రోటీ కానీ దోశ కానీ ఏదైనా తినేయొచ్చండి. ఎంత కమ్మటి చూసారా, ఇట్లా ఉండాలి. మనం దోశ ముంచుకుంటే మొత్తం ఇలా దానికి మొత్తం ఒక స్పూనుడు వచ్చేలాగా ఉండాలి, నీళ్ళు నీళ్ళగా. అదే మనం జ్యూస్ మ్యాంగో తీసుకున్నాం అనుకోండి, నీళ్ళు సపరేట్గా పల్పు సపరేట్గా ఉంటుంది కదా, అది దోశతో రాదనమాట. అది మన పెద్ద స్పూన్తోనే తాగొచ్చు, కానీ ఇలా దోశకి రోటీకి ఇలా నంచుకోవడానికి ఇలా ఉండదన్నమాట. ఇలా డెజర్ట్ లాగా ఉంది కదా. సో ఇప్పుడు మనము దోశ ఫటాఫట్ రాగి దోశ ఎలా చేయాలో చూసేద్దాం.
రాగి దోశని పలు రకాలుగా చేయొచ్చండి. రాగులు, బియ్యం, పచ్చి బియ్యం, ఇంకా మినపప్పు, ఈ మూడు కలిపి మనం దోశ పిండికి ఎలాగైతే పిండి కలుపుకుంటామో అలాగే మనం 2 గ్లాసులు బియ్యం వేస్తున్నామంటే ఒక గ్లాస్ బియ్యము, ఒక గ్లాస్ రాగులు, మనం మినపప్పు ఒక గ్లాస్ అనుకుంటాం కదా, అది వేసేస్తే మామూలుగా దోశ పిండి రెడీ అయిపోతుంది. దాంతో దోశ వేసేసుకోవచ్చు. అయితే మేం చేసేది కొంచెం స్పెషల్గా ఉంటుందన్నమాట. మేము ఇడ్లీకి దోశకి ఒకే పిండి తయారు చేస్తాం. ఎందుకంటే మేము ఇడ్లీని రవ్వతో చేయకుండా బియ్యంతోనే చేస్తామన్నమాట, ఉప్పుడు బియ్యంతో. అదే పిండిని మేము దోశకు కూడా వాడతామన్నమాట. అయితే మేమేమేమి కలుపుతాం అందులో, ఉప్పుడు బియ్యం ఒక గ్లాసు, మన ఇవి రాగులు ఒక గ్లాసు, మినపప్పు ఒక గ్లాస్ అన్నమాట. అలా కలుపుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఎక్కువ చేసుకున్నాను. ఈ ఉప్పుడు బియ్యము, రాగులు, పొట్టు మినపప్పు వాడాను. అది కూడా ఆప్షనల్, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అనమాట. ఈ మూడింటిని బాగా నానేసేసి పేస్ట్ చేస్తే వచ్చిన పిండినే ఈ పిండి అనమాట, దోశ పిండి. ఇదే నేను ఇడ్లీకి వాడతాను, దోశకి వాడతాను అనమాట. రాగి ఇడ్లీలు చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఒక ఎపిసోడ్ చేశానండి, మీరు చూడొచ్చు రాగి ఇడ్లీ. ఇది రాగి దోశకి ఈ బ్యాటర్ అనమాట. చాలా బాగుంటుంది. దీంతో దోశలు వేసేసుకొని చూద్దాం మనం మన మామిడికాయ ఉంది కదా డెజర్ట్, అందులోకి. పైనుంచి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసుకుందాం. బాగా ఎర్రగా కాలనిచ్చి రెండు వైపులా అస్సలు ఆయిల్ వేయకుండా వేసాం కదా, అందుకని ఇలా ఉంది. బాగా ఆయిల్ వేస్తే మంచిగా ఎర్ర కాలుతుంది. ప్లేట్ తీసుకొస్తాను. ఆహా, చూసారా మన రాగి దోశ, రాగులు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇది ఫైబర్ కదా, ఇదంతా పొట్టు ఫైబర్ అన్నమాట. అవన్నీ తినాలి మనము. ఆ ఫైబర్స్ అన్నీ తింటేనే కదా మన కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అసలు మొత్తం బాడీలో ఉండే అన్ని ప్రాబ్లమ్స్కి కారణం కాన్స్టిపేషన్. అది లేకుండా ఉండాలంటే మనం ఇలాంటి న్యాచురల్ ఫైబర్స్ తినాలి. సో దీన్ని మంచిగా ఇట్లా ఫోల్డ్ చేసేసుకున్నాము, మంచిగా ఇట్లా ప్లేట్లో తీసేసుకున్నాం అనమాట. ఇంకా మనం మ్యాంగో జ్యూస్తో తినేసేద్దామా? చూసారా మన మ్యాంగో సూపర్ డూపర్. అసలు ఈ కాంబినేషనే అదిరిపోతుందండి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఆ ఇలాచీ ఫ్లేవరు, మ్యాంగో ఫ్లేవరు సూపర్. దోశ ఏమో లైట్గా ఉప్పుగా ఉంటుంది కదండి, ఇదేమో స్వీటు, స్వీట్ లోపల మళ్ళీ ఇలాచీ వేసాము, ఇలాచీ ఫ్లేవరు సూపర్. అసలు ఏదో స్వీట్ తిన్నట్టే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. అసలు మ్యాంగోస్ ఉన్నంతకాలం మనం స్వీట్ షాప్కి వెళ్ళి స్వీట్స్ కొనుక్కోక్కర్లే, ఇంట్లో స్వీట్ చేసుకోక్కర్లే. ఉత్తి ఇలా మిక్సీలో వేసుకొని ఇంత షుగర్, ఇంత ఇలాచి పౌడర్ వేస్తే అంతకంటే మంచి బెస్ట్ డెజర్ట్ లేనే లేదు. ఇంత ఫ్రీజర్లో పెట్టుకొని గడ్డ కట్టించుకొని తిన్నా, లేకపోతే ఐస్ క్యూబ్స్ వేసి బాగా మిక్సీలో వేసి మిల్క్ షేక్ తాగినా అంతకంటే బెస్ట్ డ్రింక్ ఉండదు, బెస్ట్ డెజర్ట్ ఉండదు, బెస్ట్ స్వీట్ ఉండదు. సో నన్ను నమ్మండి, చట్నీల బదులు మ్యాంగోస్ దొరికే అన్ని కాలం ఈ మ్యాంగోస్తో రోటీ కానీ దోశ కానీ తినండి. అది ఇంకా మనం రాగి దోశ చేసుకుంటే ఇంకా హెల్దీ, ఫ్రూట్స్, మంచి మంచి రాగులు. సో ఇంట్లో మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.